Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఇంకా మా భార్య అయితే ఒక రెసిపీ అడిగింది అనమాట. idli చేయండి, చాలా రోజులు కదా చేయక అని చెప్పింది అనమాట. idli అయితే ఇద్దరు idli అయితే చేస్తున్నాను అనమాట. idli అయితే సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. ఎంత సూపర్ అంటే మెత్తగా స్పాంజ్గా టేస్టీగా వచ్చింది. అదేవిధంగా ఇలా స్పెషల్గా lingayya chetney అయితే చేస్తుంది. palli chetney కామన్ కదా, lingayya chetney చేస్తున్నాను. మా రాహుల్ సింపుల్ అనేసి చెప్పారు కదా, ఆ lingayya chetney అనేది ఆ lingayya chetney అయితే చేస్తున్నాను అనమాట. అదేవిధంగా palli chetney చేస్తున్నాను. అదేవిధంగా ఒక గిన్నెలో ఒక గిన్నెలో నేనైతే మినపప్పు తీసుకున్నానండి. ఆ మినపప్పు ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. తీసుకొని మొత్తం నాలుగైదు సార్లు అయితే వాష్ చేసి పురుగులు గిరుగులు మొత్తం పోయే విధంగా మొత్తం అయితే వాష్ చేసుకొని మొత్తం అయితే మూ నాలుగు గంటలు అయితే నానబెట్టానండి. నాలుగు గంటలు మినపప్పును నానబెట్టి పక్కన అయితే పెట్టేశాను. తర్వాత అయితే మినపప్పుని మిక్స్ చేసే ముందర అయితే నేను ఒక వన్ అవర్ ముందర వన్ అవర్ ముందర నేను idli రవ్వని తీసుకున్నాను. idli రవ్వను అయితే నాలుగైదు సార్లు బాగా వాష్ చేసుకొని మొత్తం అంతా నీట్గా చేసుకొని ఆ విధంగా అయితే బాగా పిండి ఆ విధంగా ప్లేట్లో వేసే విధంగా వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత నాలుగు గంటలు అయితే మినపప్పు అయితే నానింది కదా, ఆ మినపప్పును అయితే తీసుకొని మిక్సీ అయితే మిక్సీ అయితే పట్టేసుకోండి. మెత్తగా అయితే పట్టేసుకోవాలి. ఎటువంటి వాటర్ లేకుండా మిక్సీ అయితే ఆ విధంగా మెత్తగా రవ్వ లేకుండా అయితే చేసుకో మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొని ఆ విధంగా ఆ idli రవ్వ ఉంది కదా మనము పిండుకునేది, ఆ పొడి పొడి మొత్తం దాంట్లో వేసుకొని మొత్తం అయితే బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, idli ఇంకా idli అయితే నైట్ మొత్తం రెడీ అయిందన్నమాట. ఆ విధంగా అయితే చేసి పెట్టుకోవాలి. గుడ్ నైట్ అండి అందరికీ, మార్నింగ్ కలుద్దాం. అందరికి గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ చూస్తున్నాం, నైట్ పెట్టేసి కదా, మార్నింగ్ అయితే నేను ఇంకా చట్నీలు అయితే తయారు చేస్తున్నాను అనమాట. lingayya chetney అండి. రాహుల్ సింగ్లేసి ఒక ఇంటర్వ్యూలో చెప్పాను అనమాట, lingayya chetney సూపర్ ఉంటుందని. ఆ lingayya chetney అయితే నిన్నైతే రెడీ చేశాను అనమాట. నేను ఒక బాణీలో పెట్టుకొని పల్లీలు అయితే మనకి తగిన మోతాదులో తీసుకొని పల్లీలు అయితే తీసుకున్నాను. తీసుకొని బాగా వేయించుకోవాలి. పొట్టు ఒలిసే విధంగా అయితే బాగా ఒలుసుకో వేయించుకోవాలన్నమాట. వేయించుకొని పెట్టుకున్న తర్వాత ఒక బాణీ అయితే తీసుకోండి. బాణీ పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ అయితే పోసానండి. ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని రెండు రెండు ఎల్లిపాయలు అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా వేగుతున్న వెంటనే మనం వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, ఆ పల్లీలు అయితే దాంట్లో వేసుకొని మొత్తం అయితే ఆయిల్ అయితే కలిపేసాను అనమాట. బాగా దూరగా అయితే కలుపుకోవాలి. ఆడ వేయించిన వెంటనే ఈడ ఆయిల్లో వేయించుతున్నాం కదా, అదేనండి టేస్ట్ అనేది, పల్లీ టేస్ట్ అనేది అనమాట. వెంటనే అయితే నేను వేగిన వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే నేనైతే రెండు స్పూన్ల కారం అయితే తీసుకొని దాంట్లో అయితే కలిపేసుకుంటున్నాను.
స్టవ్ అయితే ఆఫ్ చేసి కారం అయితే వేసుకోండి, లేదంటే మొత్తం అయితే కారము బ్లాక్ అయిపోతుంది అనమాట. ఆ విధంగా అయితే మొత్తం కలిపేసుకోవాలి, పల్లీలో పట్టే విధంగా కలిపేసుకొని. నెక్స్ట్ అయితే నేను చింతపండు నానబెట్టుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మ నానబెట్టుకొని ఆ రసం అయితే దాంట్లో పల్లీలు అయితే పోసాను అనమాట. పల్లీలు పోసి మొత్తం అయితే కలిపేసుకున్నాను. కలిపేసుకొని నువ్వు రుచికి తగినంత సాల్ట్ అయితే వేసానండి. ఆ రుచికి తగినంత సాల్ట్ వేసి మొత్తం అయితే కలిపేసుకున్నాను. ఆ విధంగా కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి. ఇంకోటి దీనికి ఈ లింగయ్య చట్నీకి సీక్రెట్ మసాలా అనేది ఉంటుంది కదండి, ఆ సీక్రెట్ మసాలా అయితే ఇప్పుడు చూపిస్తా చూడండి. మళ్ళీ అదే బాణీలో అయితే బాణీ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసాను. ఆవాలు, జీలకర్ర బాగా అయితే వే వేయించుకోవాలన్నమాట. వేగిన వెంటనే మినపప్పు అయితే రెండు స్పూన్లు అయితే మినపప్పు వేసాను అనమాట. మినపప్పు వేసి బాగా వే బాగా దోరగా వేయించుకోవాలి. ఎంత దోరగా అంటే అంతగా నల్లగా ఇక్కడ కాకుండా గోల్డ్ కలర్గా వచ్చే విధంగా అయితే వేయించుకోవాలన్నమాట. అదేవిధంగా ఇంగువ అయితే వేసుకుంటున్నానండి. ఆ ఇంగువ వేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఆ విధంగా కలిపేసుకొని ఇంకా చల్లగా అయిన తర్వాత వెంటనే మనం పొడి చేసుకోవాలన్నమాట దాన్ని. చూడండి, సీక్రెట్ మసాలా అయితే తయారయ్యింది. ఇది మనం వేయించుకున్నాం కదా పల్లీలన్నీ, ఇవైతే మొత్తము చల్లారిందనమాట. దాంట్లో మిక్సీలో వేసుకొని చట్నీ అయితే మెత్తగా అయితే ఆ విధంగా పట్టేసుకోవాలని నేను ఒక బాండీలో అయితే పెట్టి తీసేసుకున్నాను కదా. సీక్రెట్ మసాలా అయితే మనం దాంట్లో అయితే కలిపేసుకున్నామండి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిందండి. రాహుల్ సింగ్లేసి చెప్పిన చట్నీ lingayya chetney అయితే ఇదే అండి. నేనైతే చిక్కగా చిక్కగా చేశాను అనమాట. ఇద్దరు ఉన్నాం కాబట్టి చిక్కగా చేసాము. ఇంకా నెక్స్ట్ అయితే పల్లీ చట్నీ అయితే చేస్తున్నానండి. పల్లీ చట్నీ కూడా చాలా మందికి ఇష్టం కదా, పల్లీ చట్నీ కూడా చేసుకుంటున్నాను. ఒక బాణీలో పెట్టి పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. ఇప్పుడు పల్లీలు అయితే బాగా దోరగా వేయించుకోవాలి. ఆయిల్ లేకుండా అయితే వంచు వేయించుకోవాలన్నమాట. అదొక టేస్ట్ ఉంటుంది కాబట్టి ఆయిల్ లేకుండా అయితే వేయించుకోవాలి. అవి అయితే తీసేసుకున్నానండి. తీసేసుకొని నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఫస్ట్ ఆయిల్ లేకుండా పచ్చిమిర్చి ఆ విధంగా బాగా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాతనే ఆయిల్ అనేది వే యాడ్ చేయాలన్నమాట. కాబట్టి ఆ విధంగా దోరగా అయితే వేయించుకునాలి. తర్వాత దో వేయించుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసుకొని కొంచెం అయితే కలిపేసుకుందామండి. అదేవిధంగా ఆనియన్స్ అయితే ఒక ఒక ఆనియన్స్ చిన్నగా చీల్చుకొని మొత్తం అయితే కట్ చేసి ఆనియన్స్ అయితే వేసానండి. ఆ విధంగా వేసి బాగా వేయించుకోవాలి.
జీలకర్ర వేసానండి కొంచెము. ఆ విధంగా కొత్తిమీర కూడా వేసాను. అదే కాడలతోనే కొత్తిమీర కూడా వేసేసుకున్నాము కట్ చేయకుండా. ఆల్రెడీ మిక్స్ అయితే పడతాం కదండి, కాబట్టి ఆ విధంగా అయితే వేసాను. వేసుకున్న వెంటనే దానిపైన మొత్తం పప్పులు అయితే వేసానండి. ఒక మూడు మూడు స్పూన్లు అయితే పప్పులు అయితే వేసుకొని ఆ విధంగా అయితే కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న వెంటనే ఇంకా నెక్స్ట్ అయితే నేను పల్లి పల్లీలు ముందే వేయించుకున్నాను కదా, పల్లీలు అయితే వేసానండి. వేసుకున్న వెంటనే నెక్స్ట్ మొత్తము ఈ ఇప్పుడు చాలా ఇప్పుడు చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం దాంట్లో వేసి కొంచెం సాల్టు, వాటరు వాటర్ యాడ్ చేసి మొత్తం మిక్స్ అయితే పట్టేసుకుందామండి. palli chetney మెత్తగా అయితే మిక్స్ పట్టేసుకుందాం. ఆ విధంగా మెత్తగా తీసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇంకా దానికైతే తాలింపు అయితే అవసరం కదండి, తాలింపు అయితే వేస్తానండి. అదే బాణీలో కొంచెం ఆయిల్ వేసి తాలింపు దినుసులు అయితే మొత్తం అయితే రెడీ చేసుకోవాలండి. తాలింపు దినుసులు అంటే జీలకర్ర ఓన్లే కాదండి, పల్లీలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అవన్నీ వేస్తేనే మంచిగా టేస్ట్గా ఉంటుందండి తాలింపు అనేది. కాబట్టి ఆ విధంగా నేనైతే అన్నీ ఒకటేసారి ఒక గిన్నెలో కలిపేసుకొని పెట్టుకుంటాను అన్నమాట. ఆ విధంగా తాలింపు చేసుకొని ఇంకా ఆ చట్నీలు అయితే మనం కలిపేసుకుందామండి. ఇంకా palli chetney అయితే సూపర్ సూపర్గా అంటే రెడీ అయిందన్నమాట. తినేది ఒకటి ఆలస్యం అన్నట్టు ఉంటుంది కాబట్టి ముందర అయితే చట్నీలు అయితే చేసేసాను. idli అయిందంటే తినడమే అనమాట. ఆ విధంగా పెట్టాను. నెక్స్ట్ చూడండి, నేనైతే చూపించలేదు కదా, ఇంకా మార్నింగ్ అయితే తీసాను అనమాట. మంచిగా పొంగింది. ఆ విధంగా పొంగిన ఇడ్లీని నేను ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయలేదండి. ఇంకా దానికి రుచికి తగినంత సాల్ట్ అయితే వేసాను. ఎటువంటి సోడా కూడా వేయలేదు. మంచిగా ఓన్లీ సాల్ట్ వేసి కలుపుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా గిన్నెలు అయితే నీట్గా idli పాత్రలు అయితే మొత్తం నీట్గా అయితే కడుక్కున్నానండి. ఎందుకంటే మనం ఎప్పుడోసారి చేస్తాం కాబట్టి అవి నీట్గా అయితే కడుక్కొని గిన్నెలు అయితే ఆ విధంగా పెట్టేసుకొని ఒక్కొక్క చుక్క ఆయిల్ వేసి మొత్తం అయితే ప్లేట్ మొత్తం ఆనించి తుడిచి మొత్తం అయితే ఇంకా ఇడ్లీలు అయితే వేసానండి. ఇడ్లీలు ఆ విధంగా వేసి కింద అయితే వేయలేదు, కింద వాటర్ అనేది దానికి వస్తుంది కాబట్టి మెత్త మెత్తగా వస్తుంది idli అని కింద వేయలేదు అనమాట. వేయకుండా ఫస్ట్ అయితే ఇంకా ఒక గిన్నె పెట్టేసి ఆవిరి ఆవిరి వచ్చే మూమెంట్లో నేను ఇంక idli పాత్రను అయితే ఆ విధంగా పెట్టేస్తున్నానండి. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, లేదంటే పిండి మొత్తం సైడ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని ఆ విధంగా నేను నెమ్మదిగా అయితే పెట్టేసాను అనమాట.
చూడండి, ఇంకా పది పదహైదు నిమిషాల తర్వాత idli అయితే చూడండి ఎంత స్పాంజిగా ఎంత మెత్తగా ఉందో, వైట్గా హోటల్లో వచ్చిన విధంగానే ఉందండి. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఎంత సూపర్ అంటే అసలు మా భార్య అయితే తిని చూసింది, సూపర్ వచ్చిందని చెప్పింది. పల్లి చట్నీతోని idli, లింగ చట్నీతోని ఈ చట్నీతోని idli అనమాట. సూపర్ అంటే సూపర్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి.